Hi friends, welcome to Sri Laxmi Fashion. ఈరోజు వీడియోలో షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. ఒకవైపు వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ తీసుకోవాలి, త్రీ అండ్ హాఫ్ ఇటు త్రీ ఇంచెస్. మనకు షేప్ బెల్ట్ ఎంత తీసుకోవాలని డౌట్ వస్తే ఇలా బ్యాక్ పార్ట్ ఆధారంగా బ్యాక్ పార్ట్ ఎంత ఉందో దానికి కొంచెం తక్కువ తీసుకొని కట్ చేసుకోవాలి. ఇటు త్రీ అండ్ హాఫ్ ఇటు త్రీ ఇంచెస్ తీసుకోవాలి. ఈ త్రీ అండ్ హాఫ్ నుంచి పెద్ద సైజు వారికైతే, పెద్ద సైజు అంటే thirty one, thirty two, thirty three ఇవి ఇక్కడ నుంచి ఫోర్ ఇంచెస్ తీసుకోవాలి, ఫోర్ ఇంచెస్. చిన్న సైజు వారికైతే పావించు తగ్గించుకోవాలి, మూడు ముప్పావు ఇంచులు ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి పైకి రెండున్నర ఇంచులు ఈ మూడు మార్కింగ్స్ ఇలా కలుపుకోవాలి. ఈ మూడు మార్కింగ్స్ ఇలా కలుపుకోవాలండి. ఇలా మూడు మార్కింగ్స్ ఇలా కలుపుకోవాలి. తర్వాత కొంతమందికి పొట్ట ఎక్కువ ఉంటుంది కదా, ఇలా పావించు ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. సన్నగా ఉండేవార సన్నగా ఉండే వాళ్ళకైతే అవసరం లేదండి. ఇలా షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. నేను చెప్పిన విధంగా షేప్ బెల్ట్ కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఓకే, ఇలా కుట్టేటప్పుడు మనకు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇలా టక్స్ ఇచ్చుకోండి ఇలా. ఓకే, బాయ్ అండి.